బెంగళూరు హైవే ఎక్కండి, హైవే పక్కన వెంచర్. ఇక్కడ సెంట్ కేవలం మీకు 2 lakhs అండి. సో 3 సెంట్స్ వస్తాయి. సో 3 సెంట్స్కి కానీ మీకు 6 lakhs అవుతుంది. ఇప్పుడు మీరు బుక్ చేసుకుంటే 10% డిస్కౌంట్ ఇస్తున్నారండి. మండ్లీ బిల్డర్స్ అండ్ డెవలపర్స్ వారి గోకులం గార్డెన్స్ అండి. ఇది NH 44 6 line highway venture, Daduluru దగ్గర. ఈ వెంచర్ స్టార్ట్ అయ్యి 6 months అయింది. ఆఫర్ ప్రైస్ నడుస్తుందండి. 3 సెంట్స్ కలిపి మీకు 6 lakhs పడుతుంది. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే. లిమిటెడ్ సైట్స్ అవైలబుల్ అండి. వెంచర్ యొక్క హైలైట్ చూసుకుంటే entrance arch, tar roads, compound wall, children's park, open gym, avenue plantation, 24/7 security, water facility, ఇవన్నీ మీకు వెంచర్ హైలైట్స్ అండి. సో ఈ వెంచర్లో ఇక్కడ ఎందుకు కొనాలి? ఎందుకంటే కర్నూలు నుండి కొడికొండ వరకు 6 లైన్ శాంక్షన్ హైవే అండి ఇది. సో మరూరు టోల్ గేట్ ఇక్కడ నుంచి మీకు 10 కిలోమీటర్ వస్తుందండి. క్యూబ్ స్టాప్ దగ్గరలో అండి ఈ వెంచర్. సో అనంతపూర్కి, కియా ప్లాంట్కి మరియు ధర్మవరంకి NH 44 హైవేకి గోకులం గార్డెన్స్ ఉందండి. స్పెషల్ ఎకనామిక్ జోన్ కూడా తొందరలో రాబోతోంది. హై రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేసే వారి కోసం ఎగ్జాక్ట్ వెంచర్ అండి ఇది, ఎక్సలెంట్ లొకేషన్లో. సో డైరెక్ట్గా మీకు ఎండి గారిది నంబర్ వేస్తానండి. ఎండి సార్కి కాల్ చేసి ఎలాంటి మొత్తం తెలుసుకోండి. వీళ్ళవే కార్స్ ఉంటాయి కాబట్టి మీకు పికప్ డ్రాపింగ్ అంతా ఉంటుందండి. ఫ్రీ విజిట్ కోసం ఇప్పుడు నెంబర్కి కాల్ చేయండి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం the best అండి. ఎందుకంటే బెంగళూరు హైవే కాబట్టి మీకు ఎప్పటికైనా ఇది ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ అండి. సో మరింత ఆలస్యం, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి.